ఇరవై వేల రూపాయలు ఆవు మీద డెబ్బై పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి గౌరవంగా బతకమన్నారు ఈ పెద్ద మంత్రి చంద్రబాబు నాయుడు అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు కలిపాడు దానికి కొట్టి నాకు జనమే ముఖ్యమంటూ కొండల్ని కోసుకుంటూ ఈ బండల్ని చీల్చుకుంటూ ఇక్కడిదాకా నీళ్ళు తీసుకొచ్చాడు ఈ పెద్ద మంత్రి చంద్రబాబు నాయుడు గారు పుట్టే బిడ్డ రేపటి క్షేమం గురించి కూడా ఆలోచిస్తున్నాడంటే ఆయన మన లీడర్ మాత్రమే కాదక్క మనందరి ఫ్యూచర్ కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మాకు తిండి పెట్టేదాయన మా వెనకాల దేనికైనా అండగా నిలబడేదాయన మురికి కొంపలో బతుకుతున్న మమ్మల్ని ఇంత దర్జాగా బతికేలా చేశాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చీకట్లో బతకద్దని ప్రతి ఇంటికి ఎల్ఈడి లైట్లు ప్రతి వీధికి ఎల్ఈడి లైట్లు నడవడానికి సిమెంట్ రోడ్లు తాగడానికి ఎన్టీఆర్ సూచనల నీళ్లు ఇచ్చారు జై చంద్రబాబు జై చంద్రబాబు చంద్రబాబు జై చంద్రబాబు జై చంద్రబాబు జైసావు జై చంద్రబాబు జై చంద్రబాబు